ఈరోజు దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పాలమూరు పార్లమెంటు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి గారి విజయం కోసము ఈరోజు పాలమూరు ప్రజల ముందుకు ఒక కాంగ్రెస్ అభ్యర్థిగా వచ్చిన వంశీచంద్ రెడ్డి గారి కోసము మరి పాలమూరు ప్రజలకు ఈరోజు మూడు పార్టీలు పోటీ పడుతున్నాయి ఒకటేమో కాంగ్రెస్ పార్టీ వంశీచంద్రెడ్డి గారు నుంచి మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నుంచి డికే అరుణ గారు ఈరోజు పాలమూరు ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఎంతకైనా ఉంది బీఆర్ఎస్ పార్టీ గురించి ఈరోజు ఆ పార్టీ గల్లీల లేదు ఢిల్లీల లేదు గల్లీల లేదు ఢిల్లీల లేదు కాబట్టి వాళ్ళు చేసిన పరిపాలన ఈ పది సంవత్సరాల అరాచకాలని మనం అంతా చూసినాము గమనించినాము నీళ్లు నిధులు నియామకాలని చెప్పి ఏ విధంగా ప్రజలను మోసం చేసి ఏ విధంగా దౌర్జన్యంగా వాళ్ళు పాలన కొనసాగించిన అరాచకంగా ఏ విధంగా పాలన కొనసాగించిన ఈ ఏ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టి బెదిరించి పాలన చేసిన ఆనాడు కేసీఆర్ గారు ఏమన్నారు పార్లమెంట్ ఎలక్షన్లలో కారు సారు పదహారు అన్నారు కానీ ఈనాడు కారు సారు ఫరారే అయ్యే విధంగా పరిస్థితి వాళ్ళకి ఈ రోజు వచ్చింది రెండో పార్టీ భారతీయ జనతా పార్టీ ఉంది డి కేరణమ్మ గారు ఇక్కడ అభ్యర్థిగా నిలబడ్డారు ఈ రోజు ముఖ్యంగా మనము భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడాల్సి వస్తే వాళ్ళ గురించి అక్కడున్న ఈ రాష్ట్రంలో ఉన్న నాయకత్వం గురించి వాళ్ళకు వాళ్ళే చాలు ఎందుకంటే పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే ఆ ఒక్క నాయకులే వాళ్ళను వాళ్ళలో వాళ్ళే చాలు పార్టీ ఇక్కడ ఎదగకుండా ఉండడానికి ఈరోజు కొన్ని ప్రశ్నలు ఎట్లా అంటే వాళ్ళే చెప్తున్నారు భారతీయ జనతా పార్టీకి ఉంది నరేంద్ర మోడీ గారు వే ఉంది అని చెప్పి చెప్తున్నారు కానీ పన్నెండు అభ్యర్థులను బయటికి వెళ్ళి అవుట్ సోర్స్ చేసుకొని ఎంపీ అభ్యర్థులుగా నిలబడాల్సిన అవసరం ఏమున్నది ఎందుకొచ్చింది ఆ రోజు పోడు భూముల కోసం గుర్రం పోడు తాండవయ్యి కార్యకర్తలు పోరాటం చేస్తే యాభై మంది కార్యకర్తలను నలభై రోజులు జైల్లో పెట్టిన స్థానిక ఎమ్మెల్యే ఆనాడు సైదిరెడ్డి అలాంటి సైదిరెడ్డిని తెచ్చి ఈ రోజు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది ఎక్కడ పోయింది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అని చెప్పి నేను అడుగుతున్నా పార్టీకి నరేంద్ర మోడీ వే ఉంది పార్టీలో దేశవ్యాప్తంగా వ్యాప్తంగా వేవుందని చెప్పుకునే వీళ్ళు పదిహేను మంది కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థులు పదిహేను మంది కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థులు మరి పార్టీ మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది వీటి గురించి మీరు ఆలోచన చెయ్యాలని చెప్పి ప్రజలను అడగదలుచుకున్నా ఎందుకంటే ఇక్కడున్న నాయకత్వం ఏ విధంగా అయితే ఉందో వారి యొక్క స్వలాభం కోసం వారి యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాళ్ళ యొక్క రాజకీయ ఎదుగుదల కోసం పార్టీని ఇక్కడ ముందు పడనిస్తలేరు పార్టీని తెలంగాణలో డెవలప్ కానిస్తలేరు ఇవన్నీ చూసే ఇవన్నీ తెలుసుకొనే ఎందుకంటే కొంచెము పార్టీలో పని చేసిన తీరు కానీ ఆలోచన చేసిన తీరు గాని మేము దగ్గరుండి చూసిన వాళ్ళం కాబట్టి ఈ యొక్క ప్రశ్నలను అడుగుతున్నాం ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి అయిన చెల్లా రెడ్డి గారు చదువుకున్నవారు యువకుడు ప్రజల మద్దలనే ఉండి ప్రజల కోసం పోరాడే వ్యక్తి ఈరోజు పార్లమెంట్ లో కూడా ప్రజల కోసము ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రశ్నలు చేయాలనో పార్లమెంట్ కి ఏ విధంగా అయితే నిధులు కేట కేటాయించాలనో మన పార్లమెంట్ మొత్తం ఏ విధంగా అభివృద్ధి తెచ్చుకోవాలనో అనే దాని మీద మంచి అవగాహన ఉన్న నాయకుడు చెల్లా వంశీచంద్ర రెడ్డి గారు ఆయన ఈ రోజు గెలవడం మనకు చాలా అవసరం మనము మన రాష్ట్ర ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా మన పాలమూరు బిడ్డ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది పార్లమెంటు కూడా తన సొంత జిల్లా రేవంత్ రెడ్డి గారిది నాగర్ కర్నూలు పార్లమెంట్ కానీ లేకపోతే మన మహబూబ్ నగర్ పార్లమెంట్ కానీ ఉమ్మడి జిల్లా కాబట్టి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో పరిపాలిస్తుండగా మనము ఒక మన పార్లమెంట్ సభ్యులని వంశించని మళ్ళీ అక్కడ నాగర్ కర్నూలు మల్లు రవి గారి మల్లు రవి గారిని గెలిపించుకోవడం మనకు చాలా అవసరం వీళ్ళిద్దరు తోడు ఉంటే వీళ్ళిద్దరు తోడు ఉంటే కేంద్రంకి వచ్చే నిధులు రాష్ట్రంలోకి వెళ్ళే వచ్చే శాంక్షన్ మనకు డబల్ ఇంజిన్ సర్కార్ అని వాళ్ళు ఏదో చెప్పుకున్నా కానీ నిజంగా డబల్ ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ గా వేగంగా మన పాలమూరులో అభివృద్ధి జరుగుతాయి దేశం ధర్మం రాముని మందిరం అంటున్నాం ఆ భక్తి మనలో కూడా ఉంది మాలో కూడా ఉంది రోజు పొద్దున మేము కూడా దేవుణ్ణి మొక్కుతాము మా పూజలు మేము చేసుకుంటాము కానీ దానికోసమే మనము ఓటు దానివల్ల ఓటు అడిగే పరిస్థితి మనకు రావద్దు ఈరోజు భక్తి వేరు అడ్మినిస్ట్రేషన్ వేరు అడ్మినిస్ట్రేషన్ అనేది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది రేవంత్ రెడ్డి దగ్గర ఉంది అడ్మినిస్ట్రేషన్ అనేది కేంద్రంలో రావాలి ఆ అడ్మినిస్ట్రేషన్ కోసము ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ కోసం జరగాలి అని అంటే ఈరోజు రెడ్డి గారు గెలవాల్సిన అవసరం ఉన్నది మన భక్తి బాగుంది మన భక్తి మనం పెట్టుకుందాం మన పూజను మనం చేసుకుందాం మేము కూడా హిందువులమే మాకు కూడా దేశం కావాలి మాకు కూడా ధర్మం కావాలి మాకు కూడా ఎన్నో రామ మందిరాలు నిర్మాణం కావాలి రామ మందిరం నిర్మాణం కూడా మేము కూడా హర్షిస్తున్నాం కానీ ఈ యొక్క రాజకీయాల్లోకి ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి దీనికి మీరు రిలేషన్ పెట్టక పెట్టొద్దు అని చెప్పి మా ఒక విజ్ఞప్తి యువకులు ముఖ్యంగా ఫస్ట్ టైం ఓటర్స్ ముఖ్యంగా ఫస్ట్ టైం ఓటర్స్కి కూడా ఒక విజ్ఞప్తి మన కోసము ఏ ఇబ్బంది ఉన్నా మన పాలమూరులో ఎలాంటి అరాచకాలున్నా మన కోసము పలికే నాయకులు మనకు కావాలి కానీ ఎక్కడనో ఢిల్లీలో కూర్చొని మేము వస్తామమ్మా చూస్తామమ్మా అని చెప్పే నాయకులు మనకు అవసరమా అని చెప్పి నేను అడుగుతున్నాను ఈ రోజు రేవంత్ అన్నకు తోడుగా మనం వంశీచేందన్న నిద్దాం మనకు ఎలాంటి సమస్యలు వచ్చినా వంశీచేందన్న ఢిల్లీలున్నా సీఎం గారు హైదరాబాద్ ఉన్నా ఇక్కడ లోకల్ గా నేనుంటాను మన ఎమ్మెల్యే గారు ఉంటారు హర్షవర్ధన్ అన్నుంటారు మన లోకల్లో కూడా ఎంతో మంది నాయకులు ఉన్నారు ఏ యువకులైనా కూడా ఎలాంటి ఇబ్బంది వచ్చినా మేమంతా మీకు తోడుగుంటాం అదే విధంగా గతంలో నా నా ఒక ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తలకు కూడా నేను ఒక చిన్న విజ్ఞప్తి నేను పార్టీ మారిన కాంగ్రెస్ పార్టీలకు వచ్చిన మీకోసము నేను ఎప్పుడు అందుబాటులో ఉంటా మీకు ఏ ఆపద వచ్చినా నేను మీ ఎంబడు ఉంటా ఎందుకంటే ఆనాడు మీరు ఎంతో పనిచేసిం మిత్రునన్న నాయకత్వం బాగుందని చెప్పి నా కోసం ఎంతో కృషి చేసిండ్రు వాళ్ళందరికీ కూడా నేనేం చెప్తున్నా అంటే మీరు దయచేసి ఆలోచన చేయండి ఈరోజు ఆ ఒక్క పార్టీలో ఆ ఒక్క పార్టీలో వాళ్ళ కాళ్ళు వాళ్ళే గుంజుకుంటున్నారు మన యొక్క సెంటిమెంట్ ని మన యొక్క ఎమోషన్ ని వాడుకుంటున్నారు మన యొక్క అవసరాలని వాళ్ళు యూజ్ చేసుకొని వాళ్ళ యొక్క స్వలాభం కోసం మనని వాడుకుంటున్నారు మన కోసము మన బంగారు భవిష్యత్ కోసం ఆలోచించే నాయకుని కోసము మీరు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది నేను ఈరోజు మా యొక్క కార్యకర్తలను కూడా విజ్ఞప్తి చేసి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నా మీరు రండి మాతో పాటు ఉండండి మీకు ఎలాంటి సమస్యలున్నా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా రేవంత్ రెడ్డి గారి ద్వారా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ద్వారా రెడ్డి గారి ద్వారా మీ మీ సమస్యలను తీర్చే బాధ్యత నేను తీసుకుంటా ఆలోచన చెయ్యండి ఎందుకంటే ఆ ఒక్క పార్టీల ఒక స్వలాభం కోసం వాళ్ళే ఇది చేసుకుంటున్నారు మన భవిష్యత్తుని మళ్ళీ మళ్ళొక్కసారి చెప్తున్నా నల్లగడ్డాలు తెల్లగవుతున్నాయి కానీ మళ్ళీ మన మీ యొక్క భవిష్యత్తు బాగుపడతలేదు కాబట్టి మా యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి మాతో పాటు రండి అన్న గెలుపు కోసం మనం అందరం పనిచేసి అన్నని బంపర్ మెజార్టీతో గెలిపించి రేవంత్ అన్నకు బహుమతిగా ఇద్దామని చెప్పి కోరుకుంటూ